నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మీ ముందుకైతే ఒక 30-60 సైజులో కట్టినటువంటి ఒక 200 యార్డ్స్ హౌస్కి అయితే తీసుకురావడం జరిగింది. ఇల్లు అయితే చాలా బాగా అయితే కట్టడం జరిగింది గైస్. దాంతోపాటు పార్కింగ్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా మీకు పొడవుగా అయితే ఇవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు క్లియర్గా. దాంతోపాటు ఈ హౌస్ ఎక్కడ ఉంది, అదేవిధంగా ప్రైస్ ఎంత అనేది క్లియర్గా లాస్ట్ వరకు అయితే చూడండి, చెప్పడం అయితే జరుగుతుంది. సో మీరు వీడియో మొత్తం తప్పకుండా చూడండి గైస్. ఈ హౌస్ డీటెయిల్స్ మొత్తం చెప్పడం జరుగుతుంది. సో వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, దాంతోపాటు కామెంట్ చేయండి అండి. సో మీరు వీడియో మొత్తం క్లారిటీగా చూడండి గైస్. ఈ ఇల్లు పార్కింగ్ వచ్చేసి మనకు పొడవుగా అయితే ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. దాంతోపాటు మనకు ఈ హౌస్ సౌత్ సైడ్కి వచ్చేసి మెట్లు అయితే ఇవ్వడం జరిగింది గాయస్, మీరు చూసుకోవచ్చు. ఇంకోటి మెట్ల కింద వచ్చేసి చిన్నగా టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ సైడ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మీకు చిన్న పార్కింగ్ వచ్చేసి చాలా పొడవుగా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. సో దాంతోపాటు పక్కకు వచ్చేసి చిన్నగా వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది గైస్, మీరు చూసుకోవచ్చు వీడియోలను. మెయిన్ డోర్ వచ్చేసి మంచి వుడ్తో అయితే ఇవ్వడం జరిగింది గైస్, మెయిన్ డోర్ వచ్చేసి. దాంతోపాటు మనం ఇన్సైడ్ చూసుకున్నట్లయితే ఇన్సైడ్ కూడా హాల్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. పైన వచ్చేసి మీకు with fall ceiling, POP fall ceiling with roof లైట్స్తో అయితే ఇవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు క్లియర్గా. వాల్కి వచ్చేసి మంచి రాయల్ పెయింట్ స్ట్రక్చర్ అయితే వేసి ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసి టోటల్ గ్రానైట్ అయితే వాడడం జరిగింది గైస్, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది గైస్ హాల్ వచ్చేసి. ఇక మనం హాల్ చూసుకున్నట్లయితే హాల్ కూడా చాలా పెద్దగా స్పేసెస్గా అయితే రావడం జరిగింది. దాంతోపాటు మనకు కిచెన్కి అయితే వెళ్తాం కదా హాల్ నుంచి, సో అక్కడ వచ్చేసి ఆర్చ్ అయితే చేపించడం జరిగింది. ఈ ఆర్చ్కి వచ్చేసి టోటల్ వుడ్ పెయింట్ అయితే వేయడం జరిగింది గైస్, మీరు చూసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా అయితే కనిపించడం జరుగుతుంది. మీరు క్లియర్గా హాల్ వ్యూ కూడా చూసుకోవచ్చు. మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో హాల్లో చిన్నగా టీవీ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు ఆర్చ్ కూడా చూడొచ్చండి. ఆర్చ్ కూడా చాలా బాగా క్లారిటీగా చాలా మంచిగా అయితే కనిపించడం జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది గైస్, మీరు చూసుకోవచ్చు ఆర్చ్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనము కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే ఇవ్వడం జరిగింది. ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది గైస్, మీరు చూసుకోవచ్చు క్లియర్గా. అదేవిధంగా మంచిగా స్పేసియస్గా అయితే ఇవ్వడం జరిగింది. చిన్నగా పక్కకు వచ్చేసి డైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో మీకు కిచెన్లో వచ్చేసి వాళ్ళకి టోటల్ టైల్స్ అయితే వేయడం జరిగింది గైస్, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చాలా మంచిగా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. డైనింగ్ కూడా పక్కకే రావడం జరిగింది. డైనింగ్లో వచ్చేసి చిన్నగా సింక్ కూడా ఇవ్వడం జరిగింది గైస్, మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇక్కడ కిచెన్ పక్కలో వచ్చేసి మీకు చిన్నగా పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చాలా బాగుంటుంది గైస్ హౌస్ వచ్చేసిను.
ఈ మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు క్లియర్గా. సో మొత్తం కింద వచ్చేసి ఫ్లోరింగ్కి టోటల్ కూడా గ్రానైట్ అయితే వాడడం జరిగింది. మంచి గ్రానైట్ అయితే వాడడం జరిగింది గైస్. కిచెన్ పక్కలో వచ్చేసి చిన్నగా పూజ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. పూజ రూమ్ కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది గైస్. పూజ రూమ్ కూడా మంచి స్పేసియస్గా కూర్చొని పూజ చేసుకునే విధంగా మీకు చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. హైట్లో కావచ్చు, వెడత్లో కావచ్చు, లెంత్లో కావచ్చు, చాలా మంచిగా స్పేసియస్గా అయితే ఉంటుంది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు వీడియోలోను. అసలు ఈ ఇల్లు సంగతి ఏంటంటే ఈ హౌస్ పైన వచ్చేసి మీకు 80% లోన్ అయితే రావడం జరుగుతుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. ఈవెన్ గవర్నమెంట్ బ్యాంకులో అయినటువంటి మీకు యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఏపీజీబీ కావచ్చు, ఎస్బీఐ కావచ్చు, అదేవిధంగా ప్రైవేట్ బ్యాంకులు మన హెచ్డిఎఫ్సి కావచ్చు, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కావచ్చు, బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు, ఈవెన్ ఎల్ఐసిలో కూడా తీసుకోవచ్చు అండి. మీకు 80% అయితే లోన్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ పక్కకు వచ్చేసి మీకు చిన్నగా టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కామన్ టాయిలెట్ అనేది ఇది వచ్చేసి మీకు హాల్లో ఉన్న వాళ్ళు ప్లస్ మన చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా పెద్దగా స్పేసియస్గా పొడవుగా అయితే ఉంటుంది గాయస్. ఇది ఇండియన్ టాయిలెట్ అండి ఇక్కడ పెట్టింది వచ్చేసి. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చాలా మంచిగా బ్యూటిఫుల్గా మీకు టైల్స్ మంచి డిజైన్తో అయితే వేసి ఇవ్వడం జరిగింది. పైన షవర్ అన్నీ కూడా వేసి ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే రావడం జరిగిందండి. సో లెంత్ కావచ్చు, విడ్త్ కావచ్చు, చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. మీరు విండో కూడా చూసుకోవచ్చు. చాలా మంచిగా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. వీడియోలో వచ్చేసి ఫాల్ సీలింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా అద్భుతంగా అయితే చేయడం జరిగింది. మీరు కబోర్డ్స్ కూడా చేసుకోవడానికి అవకాశం వచ్చే విధంగా మీకు సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నామండి. సో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. విడ్త్ కావచ్చు, అదేవిధంగా లెంత్ కావచ్చు, మనం చిల్డ్రన్ బెడ్రూమ్తో పోల్చుకుంటే మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్లో డిఫరెంట్ డిఫరెంట్ పెయింట్ అయితే వేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి సపరేట్ అటాచ్డ్ వచ్చేసి టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మీకు వెస్టర్న్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీకు అక్కడ చూస్తున్నారు కదా, అది కనిపిస్తున్నది వచ్చేసి మీకు వెస్టర్న్ టాయిలెట్ అండి. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. షవర్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీకు అన్నీ కూడా ఫిక్స్ చేసి ఇవ్వడం జరిగిందండి. సో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా టైల్స్ వచ్చేసి పైన మీకు దాదాపు సీలింగ్ వరకు వేసి అయితే ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. వీడియోలో వచ్చేసి వెస్టర్న్ టాయిలెట్ అయితే ఉంటుంది గైస్, మీరు చూసుకోవచ్చు క్లియర్గాను. ఇక మనం ఇల్లు విషయానికి వచ్చినట్లయితే ఈ ఇల్లు వచ్చేసి మనకు మహబూబ్ నగర్ డిస్టిక్లో అయితే ఉంటుంది గైస్. ఈ హౌస్కి వచ్చేసి మనం కోడ్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 70 lakhs అయితే కోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది కాబట్టి నియర్ టు రోడ్ ఉంటుంది. ఇది మహబూబ్ నగర్ పట్టణంలో అయితే ఉంటుంది గైస్. అదేవిధంగా మంచి ప్లానింగ్తో అయితే కట్టడం జరిగింది. సో టోటల్ వచ్చేసి 200 యార్డ్లో అయితే ఇది కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది గైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా డిస్క్రిప్షన్లో నంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ నంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ చేసుకోవచ్చు.